ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న అన్ని వ్యవసాయ మార్కెట్ యార్డులకి గొల్లపూడి వ్యవసాయ మార్కెట్ యార్డు ఆదర్శంగా నిలవాలని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. శనివారం విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి వ్యవసాయ మార్కెట్ యార్డును సందర్శించిన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గొల్లపూడి వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ నర్రా వాసుతో పాటు కమిటీ సభ్యులను అభినందించిన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గొల్లపూడి వ్యవసాయ మార్కెట్ యార్డులో స్వచ్ఛత స్వర్ణాంధ్ర నిర్వహించి కమిటీ సభ్యులతో ప్రతిజ్ఞ చేయించిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో గొల్లపూడి వ్యవసాయ మార్కెట్ యార్డు నూతన కమిటీ కూర్పు బాగా జరిగిందని అన్నారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీలకు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారు. పంజాబ్ మార్కెట్ యార్డ్ కమిటీ వ్యవస్థ చాలా బలోపేతంగా ఉంది. అక్కడ పనితీరుని పరిశీలించడానికి పంజాబ్ వెళ్లి అవగాహన తెచ్చుకొని ఆ విధి విధానాలు అమలు చేసే విధంగా కృషి చేయాలని అన్నారు.
కాటన్ చెల్లింది సార్.
ఓనర్
దాని మీద మనకి డిపెండింగ్ సార్. అట్లాగే సుబ్బారావు అన్న చెప్పండి.
ఇప్పుడు ఈ ఫండ్స్ని మీరు ఎంతవరకు లింక్ లోన్ చేసేవాళ్ళు.
కొంత 20% వచ్చిన ఇన్కంలో
పంజాబ్లో అయితే మొత్తం లోకల్ రోడ్స్ అన్నీ కూడా మార్కెటింగ్ కమిటీ చేతిలోనే ఉంటాయి కంప్లీట్గా.
పీడీ అకౌంట్లో మనకి పేరుకి ఉన్నా కూడా మొత్తం గవర్నమెంట్ పర్మిషన్ లేనిదే మనం ఏమి చేయడానికి లేదు సార్.
ఆయన రాత్రి అదే చెప్పాడు. ఎంపీలు అందరూ అడుగుతున్నారు మేడం గ్రూప్ రమ్మన్నారు. లేదు లేదు ఫ్రీ చేద్దాం మార్కెటింగ్ కమిటీ ఇండివిజువల్గా 34 ఏఎంసీలు అవ్వాలి. మేము ఎంపీల మీటింగ్లో అడిగారు. అడిగితే 34 అయిపోయి నీరు వాడుకునే విధంగా తయారు చేస్తున్నారు నిన్న మీటింగ్లో చెప్పారు. సో మొత్తం ఇప్పుడు పోయిన 5 సంవత్సరాలు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు నేనేం చెప్పాను తప్పు. రెండు.
అందరికీ నమస్కారం. ఇవాళ గొల్లపూడి మార్కెట్ కమిటీ చైర్మన్గా వాసు గారు అపాయింట్ అయిన సందర్భంగా వారి ఆఫీస్కి వచ్చి వారి కార్యక్రమాలను పరిశీలించడానికి, అంతేకాకుండా వారిని అభినందించడానికి వచ్చాం. నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారు కూడా గత నెల రోజుల నుంచి అమెరికా పర్యటనలో ఉండటం వల్ల నేను ఇవాళ రావడం జరిగింది. చాలా బాగుంది. కమిటీ కూడా చాలా బ్రహ్మాండంగా, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా చాలా బ్రహ్మాండంగా వేశారు. తప్పకుండా గొల్లపూడి మార్కెట్ యార్డు చైర్మన్గా ఎమ్మెల్యే గారు, అంతేగా కాకుండా అధ్యక్షుడిగా వాసు గారు ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్న అన్ని మార్కెట్ యార్డులకి ఒక ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నిన్న సీఎం గారి ఎంపీల సమావేశంలో కొంతమంది ఎంపీలు సీఎం గారిని అడగడం జరిగింది. గతంలో మార్కెట్ యార్డ్ నిధులు తమ సొంతానికి తమ కమిటీలే వాడుకునేవి, కానీ గత ప్రభుత్వ కాలంలో వాటికి అధికారాలు లేవు, తప్పకుండా వాటిని రీస్టోర్ చేయమని అడిగారు. సీఎం గారు కూడా పాజిటివ్గా స్పందించి ఇంకా 34 కమిటీలు వేయాలి. ఈ కమిటీలు కూడా పూర్తయిన వెంటనే దాని విధి విధానాలు రూపొందించి వాటికి స్వయం ప్రతిపత్తి వచ్చే విధంగా చేస్తానని చెప్పారు. కాబట్టి మళ్ళీ మార్కెట్ కమిటీలు ఇదివరకటి స్థానంలో మరింత ఉధృతంగా తమ కార్యక్రమాలు చేసే విధంగా, నిధులు వాడుకునే విధంగా కూడా ఇక ప్రభుత్వం చేయబోతుంది. నేను ఒకటే కోరుతున్నాను, కొంతమంది నిపుణులు కనుక పంజాబ్ వెళ్ళగలిగితే పంజాబ్లో మార్కెట్ కమిటీ వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు డొంక రోడ్లే కాదు, మెయిన్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్ అన్నీ కూడా మార్కెట్ కమిటీల వ్యవస్థలోనే ఉంటాయి. మీరందరూ కూడా వెళ్ళి ఇక్కడ విధి విధానాలు తెచ్చుకుని సీఎం గారికి కనుక తీసుకెళ్తే వాటిని కూడా వారు పొందుపరిచి ఆదర్శవంతంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మార్కెట్ కమిటీలన్నీ చేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాం. ముందుగా కమిటీ వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Market committee చైర్మన్గా నర్రా వాసు గారు నియమితులై కార్యవర్గ సభ్యులందరూ పదవీ స్వీకారం చేసి పదవిలోకి వచ్చిన తర్వాత నేను ఎంపీ గారు వారు ఈరోజు వారిని కలుద్దామని రావడం జరిగింది. ఈ గొల్లపూడి మార్కెట్ యార్డు పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి చైర్మన్ కాకముందు నుంచి గొల్లపూడి నాయకత్వం అందరం కలిసి సమిష్టిగా మొన్న వరదలు వచ్చినప్పుడు కావచ్చు, మొన్న జరిగినటువంటి ధాన్యం కొనుగోలులో కూడా పూర్తిగా అండగా నిలబడి సకాలంలో కొనిపించి సకాలంలో డబ్బు పడేటట్టుగా వీరందరూ అన్ని ప్రయత్నాలు చేశారు. ఒక రోజున మంత్రి గారిని నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే తప్పకుండా ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాసు గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా రైతాంగానికి అండగా నిలబడి మద్దతు ధరతో పాటు సకాలంలో కొనుగోలు జరిపేటట్టుగా రైతాంగానికి అన్ని రకాలుగా అండదండలుగా నిలబడతారని చెప్పి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ వారికి నా శుభాభినందనలు. తప్పకుండా వారి పదవీ కాలంలో రైతులకు మంచి జరగాలని, ఈ ప్రాంతానికి మంచి జరగాలని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆకాంక్షిస్తూ వారందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఇతరత్ర ఒంటెత్తుపోకళ్ళ వల్ల ఆ రోజు కనుక మరి ఆయన కూడా ప్రజా తీర్పు కోసం కనుక 6 నెలలకు సంవత్సరానికి వచ్చి ఉంటే ఈ ప్రభుత్వం కూడా అట్లాగే తెలుసుకోవడానికి అవకాశం ఉండేది. ప్రజాస్వామ్యం అనేది ఒక నిర్దిష్టమైన కాల వ్యవధిలో ఎన్నికలు నిర్వహిస్తారు. రోజు రోజుకి ఈ రోజు ఒక రకంగా ఉంది, రేపు ఒక రకంగా ఉందని, వాళ్ళకి అనుకూలంగా ఉందనో వ్యతిరేకంగా ఉందనో వాళ్ళ భావనలు ఆ రకంగా ఉంటాయి. వాళ్ళ వెనక ఎవరూ లేరు కాబట్టి ఈ రకమైనటువంటి ఏది రప్పాలు లేకపోతే పిచ్చి ప్రలాపనలు, ఒక స్థాయి కలిగిన రాజకీయాలు కానీ హుందా కలిగిన రాజకీయాలు కానీ లేని పరిస్థితుల్లో అట్లాంటి వాళ్ళ మాటలకి ఇంతకంటే మంచిగా ఏం రావు. వీటన్నిటిని పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే దేనికి అతని మాటలు, ఎందుకంటే ఖచ్చితంగా ఒక 20-25 రోజుల క్రితం ఆయన ఒక మాటలు మాట్లాడాడు, మీడియాలో అందరూ చూస్తుంటారు. అమరావతి ఇప్పుడు కడతన్న చంద్రబాబు నాయుడు గారు కట్టే అమరావతి కాదు, మళ్ళీ 29లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం తప్పు, ఏక రాజధాని అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి అమరావతి రాజధానిగా మేము కొనసాగిస్తా, ఇంతకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కడతన్న రాజధాని కాదు, ఇంతకంటే గొప్ప రాజధాని మేము కడతామని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. కరెక్ట్గా ఆ మాట్లాడే దిశలో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ లేని ఆయన వైఖరికి భిన్నంగా గారు గారు అని సంబోధించడం జరిగింది. కరెక్ట్గా 3 రోజుల తర్వాత పైనుంచి మొట్టికాయలు వేసినట్టున్నారు, అవన్నీ మర్చిపోయి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడులోకి దిగి అసలు ఆ విషయాన్ని ప్రస్తావించడం కూడా మానేశారనమాట. కాబట్టి.
Like, subscribe and press the bell icon for new updates.